రావణుడి సోదరుడిగా కుంభకర్ణుడు ప్రపంచానికి సుపరిచితం. రామాయణంలో లంకాయుద్ధం సమయంలో కుంభకర్ణుడి ప్రస్తావన వస్తుంది. ఆయన్ను నిద్ర నుండి లేపడం మహాకష్టం. ఎందరో రాక్షసులు తమ శక్తికొలది ఆయుధాలను గుచ్చిగుచ్చి నిద్రలేపుతారు. కుంభకర్ణుడి గురించి ప్రస్తావించే సమయంలో మనం కొన్ని విషయాలను అస్సలు మర్చిపోకూడదు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభకర్ణుడు పుట్టుకతోనే అపారమైన బలంతో ఉండేవాడు. విశ్రవముని ఆశ్రమంలో జన్మించిన కుంభకర్ణుడు ఆ వెంటనే వేలాది దేవతలు, జీవులను భక్షించాడు. కుంభకర్ణుడు పెద్దయ్యాక ఇంద్రుడు, యముడిని కూడా జయించాడు. ఐరావతం దంతాన్ని విరిచి ఇంద్రుడి ఛాతిపై కొట్టినట్టు పురాణాలు చెబుతున్నారు. కుంభకర్ణుడి బలాన్ని చూసి ఈర్ష్యపడిన ఇంద్రుడు కుంభకర్ణుడి వరం మరోలా అడిగేలా చేస్తాడు. ఇంద్రాసనం అడగాల్సినవాడు సరస్వతీదేవి ప్రభావం కారణంగా నిద్రాసనం అడుగుతాడు. దేవతలు లేకుండా వరాన్ని కోరాలని ప్రయత్నించగా సరస్వతి ప్రభావం చేత నిద్రవత్వం అని అడిగాడు. అయితే రావణుడి అభ్యర్థన మేరకు దాన్ని మార్చి 6 నెలలు నిద్రలో ఉంటే మరో 6 నెలలు మేల్కొని ఉండేలా చేశాడు. కుంభకర్ణుడు నిద్రలో ఉండగా ఆయన గురకల శబ్దానికి భూమి సైతం కంపించిపోయేది. కుంభకర్ణుడు రాక్షసుడైన మంచి గుణాలు కలిగినవాడు. సీతను అపహరించడం తప్పు అని రావణుడికి సలహా ఇచ్చాడు. రాముడితో యుద్ధం చేయవద్దని హెచ్చరించాడు. కాని రావణుడి అహంకారం వల్ల వినలేదు. ఇది అతని ధర్మజ్ఞానాన్ని చూపిస్తుంది. రావణుడి తప్పును తెలుసుకున్న సోదరుడి గౌరవం కోసం యుద్ధంలో పాల్గొన్నాడు. ఇది మహాభారతంలో వికర్ణుడిలా ధర్మం, కర్మ మధ్య ద్వంద్వాన్ని చూపిస్తుంది. రాముడితో పోరాడటం అధర్మం అని తెలిసినా కుటుంబ బాధ్యత వల్ల ముందుకు యుద్ధానికి వెళ్లాడు.